Welcome to JLtv7 news. Yadadri Bhuvanagiri జిల్లా పరిధిలోని ఆలేరు మండల కేంద్రంలోని చారిత్రాత్మకమైన కొలనుపాక జైన్ మందిరం. ఈ జైన్ మందిరంతో పాటు మందిరం పరిసర ప్రాంతాల్లో 22కు పైగా కులాలకు కులానికి ఒక మఠం, అందులో కొలువుదీరిన కులదైవాల ఆలయాలు. ఇదిలా ఉండగా 2000 సంవత్సరాల క్రితం ఏర్పడిన మఠాల విషయంలో ప్రస్తుతం ఈ తరుణంలో ఒక్కొక్కటి వెలుగులోకి వస్తోంది. ఇందులో భాగంగా కురుమ సామాజిక వర్గానికి చెందిన కురుమ మఠం. ఈ కురుమ మఠంలో శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయం దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి కురుమలు శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకుని పునీతులు అవుతారు. ఈ కాలంలోనే అక్కడ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న కురుమలు ఈ మఠం ఆలయం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని అనేక కార్యక్రమాలు నిర్వహించారని చరిత్ర చెబుతోంది. కురుమలందరూ ఒకతాటిపై ఉండి ఆలయం బాగోగులు చూసుకునే వారిని కూడా చరిత్ర చెబుతోంది. కాలానుగుణంగా ఈ మఠం ఆలయం విషయంలో పట్టించుకునే నాదుడే కరువయ్యారు. ప్రస్తుతం కొంతకాలం నుంచి కురుమ మఠం ఆలయం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని అభివృద్ధికి పునాదులు వేశారు. ఇదిలా ఉండగా ఆదివారం స్థానిక కురుమ సంఘం నేతలు ముందడుగు వేసి పెద్ద ఎత్తున ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రముఖ న్యాయవాది, రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి, కురుమలకు ఎంతో ప్రీతిపాత్రుడైన గొరిగే మల్లేష్ కురుమ, పలువురు ప్రముఖ నేతలు చౌదరిపల్లి పర్వతాలు, రేగు కృష్ణయ్య, గురునాథ్ కనకయ్య, సిరిసిల్ల మల్లేశం, ఒగ్గు కొమరయ్య, కడారి ఐలయ్య తదితరులు పాల్గొని కురుమ మఠం ఆలయం అభివృద్ధికి కృషి చేస్తామని కంకణబద్దులయ్యారు. ఇదిలా ఉండగా ఆలేరు నియోజకవర్గం పరిధిలో ఉన్న ఈ కురుమ మఠం విషయంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య కురుమ, రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యగ్గి మల్లేశం కురుమ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి మఠం ఆలయం మఠం పరిధిలో ఉన్న భూమిని పరిరక్షించి కృషి చేయాలని ఆయన నేతలు కోరారు. కురుమల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఉన్న ఈ మఠం శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయం కాపాడుకునే బాధ్యతలు ప్రతి కురుమ కుల సోదరులపై కూడా ఆధారపడి ఉంటుంది. కొలనుపాకలో ఉన్న కురుమ మఠంతో పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కూడా కురుమ మఠాలు, అందులో కొలువుదీరిన శ్రీ వీరప్ప స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ మల్లన్న స్వామి ఆలయం పరిరక్షణ కోసం కూడా రాష్ట్ర కురుమ సంఘం ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య పట్టించుకుని అభివృద్ధి పరచాలని కూడా ఆయా నేతలు కోరుతున్నారు.
పురాతనమైన కురుమఠము ఉన్న విషయాన్ని గత 2 నెలల క్రితమే మన ఆలేరు మండల కురుమ సంఘ కమిటీ సమావేశం ఏర్పడినాడు కొలనుపాక కురుమ కుల పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మొన్న 6వ నెల 18 తారీఖు 20 తారీఖు నాడే ఇక్కడ ఒకసారి ఆలేరు మండల కురుమ సంఘం తరఫున ఒకసారి మేము ఇక్కడ వచ్చి దీన్ని మొత్తం చూడడం జరిగింది. ఆ రోజు నుంచేలే ఇక్కడ కురుమ సంఘం కమిటీకి మనం ఏం చెప్పినామంటే పానీలు తీసి అసలు ఈ మఠం పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ఒకసారి పానీలు తీయమని ఇక్కడ గ్రామ కురుమ సంఘం అధ్యక్షులు కానీ వీరమల్లుకు పెద్ద కురుమకి చెప్పినాము. దాంతోపాటు ఇక్కడ ఉన్న అన్ని మఠాలకు 1 ఎకరం 5 గుంటల చొప్పున ఉన్న.